రాంబాబు, ఒరే రాంబాబు, నా మురుగులు ఎవరో కాజేశారా?
ఏంటి మావ నా వైపు చూస్తున్నావు? నేను కానీ కొట్టేశానా?
నువ్వు కాకపోతే ఇంకెవరు కొట్టేస్తారా అల్లుడు?
నువ్వు నోరుమోయి.
ఒరే బాబు, నా బంగారు మురుగులు ఎవరో కాజేశారా?
బామ్మ బామ్మ అరవకే. అసలు ఏమైందంటే, ఈ రోజు నీ తట్లో నిన్ను చూశాక నా కళ్ళ వెంట నీళ్లు తిరిగాయనుకో.
ఎందుకురా, నేను బాగానే ఉన్నాగా.
అదేనే ఆడ ఖైదీలకు బేడీలు వేసినట్టు అరిగిపోయిన ఆ మురుగులేసుకుని ఎంతకాలం తిరుగుతావు? అందుకే రెండు తులాల బంగారం ఎక్కువేసి వాటిని పెద్దవి చేయమని టైలరింగ్ షాప్ దగ్గర ఇచ్చాను.
ఓహో, టైలరింగ్ షాప్ లో మురుగులకు కూడా తొడుగులేసి కుట్టి పెద్దవి చేస్తారా అల్లుడు?
మావా, ప్రతి దాంట్లో నువ్వు వేలు పెట్టే వరకు కొరికేస్తా.
అదే
చాలే ఊరుకో. నీ ముదరష్ట ప్యాకెట్ కోసం నా మురుగులు తీసుకెళ్ళి అమ్ముకుంటావంట్రా? మీ తాతయ్య పోయాక మా పుట్టింటారు ఏడు కాసులు బంగారు పెట్టి చేయించారు ఆ మురుగులు. అవి తీసుకెళ్ళి నువ్వు అమ్ముకున్నావు. నీ తల్లో పేలుపడ, నీ ముఖాన్ని కందరగలుగుంటా.
తిట్టు మామ, ఇంకా తిట్టు. మురుగులు అమ్ముకుంటాడా మురుగులు?
యారా, నా బాబుని తిడితే నీకు సంతోషంగా ఉంది కదూ? నీ నాలిక నక్కల బేక, నీ నోరు పడిపోను. గవిడి గేదల్లా ముఖం చూడరా, అడ్డగాడి చచ్చినాడు.
అవును బామ్మ.
యారా, నీ పెళ్ళం నగలేమన్నా తీసుకెళ్ళి అమ్ముకున్నాడా నా బిడ్డ? నీ నోరు పడ, నీ సిరుసు పగల, నిన్ను వల్లకాట్లో పెట్ట, నీ దినం చెయ్యా. ఈ పెళ్ళంతాడు పెట్టెక్కిన తెగ, ఈడమ్మ కడుపు మాడి మశానమైపోను.